అన్ని రకాల డెవలప్మెంట్స్ అక్కడ చేయొచ్చు అనుకున్నా జగన్ గారు ఆ డెసిషన్ తీసుకున్నా కూడా అక్కడ.
అంటే ఇప్పుడు ఇందాక మీకు కోకాపేట గురించి చెప్పాను. ప్రతిదీ ఒక గ్రామం డెవలప్ కావాలంటే దానికి వెనకాల ఒక ఆరు నెలల గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఆరు నెలలు కొనాల్సుకుని అందరూ కొనేసుకుంటారు తక్కువ రేట్లో, తర్వాత హైప్ చేస్తారు. అది సహజం, ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ పార్టీ ఉన్నా చేస్తారు. అమరావతి వరకు ఇప్పుడు మీరు చూసుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్ అని ఉంది, వేర్ గవర్నర్ బంగ్లా, గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్ క్వార్టర్స్, వెలగపూడిలో సెక్రటరీ, నైన్ కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది. అక్కడ ప్రస్తుతం యాభై నుండి అరవై అరవై ఐదు వేలు పర్ గజం నడుస్తుంది హైక్ ప్రైసెస్. అంతమంది ముప్పై వేలు నలభై నుండి పెరిగాయి. అది కాకుండా అమరావతి బార్డర్ నుండి, అంటే సెంటర్ నుండి బార్డర్ వైపు వచ్చినప్పటికి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ తెల్లూరు అని ఒకటి ఉంది, బోడిపాలెం అని ఉంది, వెంకటపాలెం అని ఉంది, అట్లా దొండపాడు అని ఉంది, డైమండ్ రింగ్ రోడ్ అని ఉంది, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ జొన్నలగడ్డ ఉంది. నువ్వు చూసుకుంటే అమరావతి టు గుంటూరు, అమరావతి టు విజయవాడ ట్రయాంగిల్లో ఉంటుంది. గుంటూరు నుండి విజయవాడ వెళ్ళాలనుకుంటే మీకు పెద్ద కాకాని, చిన్న కాకాని, నంబూరు, నాగార్జున నగరు, మంగళగిరి, విజయవాడ, అట్లా అమరావతి టు విజయవాడ ఈ మూడు కూడా బాగానే పెరుగుతున్నాయి. సో ఇప్పుడు కోర్ ఫోకస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ ఏరియాస్ చేసుకోవాలి. మీకు పదిహేను వేలు ఇరవై వేలు నుండి పదివేల నుండి కూడా బార్డర్కి వెళ్ళిపోతే, ఇప్పుడు నేను చెప్పిన హైదరాబాద్ మన సెంటర్ ఉంది, ఇక్కడ నుండి మీరు షాద్ నగర్ సదాశివపేట వెళ్ళిపోతే పది పదిహేను వేలు దొరుకుతుంది. అక్కడ కూడా థర్టీ ఫార్టీ కిలోమీటర్ ఫేజ్ వన్లో ఫోకస్ చేసి ఒక క్యాపిటల్ అనేది చూపించడానికి ట్రై చేస్తారు. వాళ్ళు రెండు నారాయణ గారు రెండున్నర సంవత్సరాలు అంటారు, బట్ నేను నాలుగైదు సంవత్సరాలు పడుతుంది ఈ టర్మ్లో అది అయిపోతే. తర్వాత వైజాగ్ అనేది పెద్ద ఫైనాన్షియల్ క్యాపిటల్గా పెడుతున్నారు. అది ఆల్రెడీ గ్రోత్ ఉంది, పెద్ద డెవలప్మెంట్, అక్కడ జాగా లేదు. చాలా మంది మన అడిగారు అమరావతి అక్కడ పెట్టు క్యాపిటల్ వైజాగ్, వైజాగ్లో అంత జాగా ఎక్కడ ఉంది?
ఓకే.
అంత సిటీలో ఆల్రెడీ డెవలప్డ్. మీకు వైజాగ్లో ఎట్లా అంటే జగదా Jagadamba centre, Daba gardens, convent junction, Kancharapalem, Marripalem, Gopalapatnam, Pendurthi, Kothavalasa అట్లా పెరుగుతాయి ఒక సైడ్. ఇంకో సైడ్ భోగాపురం ఎయిర్పోర్ట్, విజయనగరం, శ్రీకాకుళం, విజయ తగరపువలస, తర్వాత మురసల్లోవ, ఋషికొండ, ఇవన్నీ చుట్టూరు పెరుగుతున్నాయి, ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాస్. వాళ్ళు వెళ్ళాలంటే ఇన్ని వేల ఎకరాలు దొరకాలి కదా, దొరకదు. అందుకని వైజాగ్ని ఇంకో లెవెల్లో పెంచారు. ఎందుకంటే ఇంపార్టెన్స్ అయితే అన్నిటికీ ఉంటాయండి. నేను ఓవరాల్గా సేమ్ ఫస్ట్ టైంలో అన్ని చేయలేరు, కానీ సెకండ్ టర్మ్ వస్తే కనుక వీళ్ళు డెఫినెట్లీ స్ట్రెచ్ టు the whole. ఇప్పుడు మన తెలంగాణ ఎట్లా చేస్తే అది కూడా అదే చేస్తారు. బట్ ఈ లోపల డబ్బులు రాబెట్టుకోవాలని how funding will come. So ఇప్పుడు ఇన్వెస్ట్ అది తెలంగాణలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇన్వెస్ట్ చేసుకుంటే లాస్ట్ కొద్ది వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. అప్రిషియేషన్ అంటే ఇక్కడ నేను ఫైవ్ టు సిక్స్ అంటే కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూసి ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్ కాదని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే అసలు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది ఎవరికి క్లారిటీ లేదు.
ఓకే.
ఎక్కడ ఏమొస్తుంది, మన గ్రోత్ రావాలంటే డెవలప్మెంట్స్ ఉండాలి. యాజ్ ఆఫ్ now A development లేదు, జీరో స్టేజ్లో ఉంది, గ్రాస్ రూట్ లెవెల్లో ఉంది. ఒకసారి వర్క్ స్టార్ట్ అయ్యి మేబీ నేను కూడా next three to four year మంత్స్లో గవర్నమెంట్ తాలూకా ప్లాన్ వస్తుంది. అక్కడ క్లారిటీ వచ్చి ఎన్ని కోట్లు అప్పు ఉంది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకోవాలి, ఎన్ని కోట్లు తెచ్చుకోగలం అనే స్ట్రక్చర్ కనిపిస్తే ఆర్గనైజ్ స్ట్రక్చర్లో అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు.
ఒక స్ట్రక్చర్ కనిపిస్తుంది.
ఎందుకంటే ప్రోటోకాల్ ఏంటంటే గవర్నమెంట్లో మీకు ఇష్టం వచ్చిన మీరు నాకు ఇష్టం వచ్చిన చేయలేము.
అవును.
ఇప్పుడు ఒక project చేయాలంటే Protocol ఏంటి, ఫస్ట్ క్యాబినెట్లో డిస్కస్ చేయాలి.
There should be some policies.
ఈయనకున్న అడ్వాంటేజ్ అంటే యాజ్ ఆఫ్ టుడే క్యాబినెట్లో ఆమోదం పొందేస్తాడు ఏది పెట్టినా. ఎందుకంటే వన్ సిక్స్టీ వన్ అవే ఉన్నాయి మళ్ళీ.
అవును.
సో రేపొద్దు కూటమి విడిపోతే మళ్ళీ అది డిఫరెంట్ స్టోరీ.
అవును.
అక్కడ కూటమి విడిపోయినా ఇక్కడ కూటమి విడిపోయినా టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లా ఉంటుంది.
<laughs> Exactly.
O R R government one eighty kilometres one eighty nine kilometre design చేశారు. దాని సెంట్రల్ గవర్నమెంట్ యాజ్ ఆఫ్ now నిధులు ఇస్తానంటున్నారు. ఇస్తానన్న వేరు, ఇవ్వడం వేరు. గత ప్రభుత్వంలో జరగలేదు కదా. ఏ- ఏ డెవలప్మెంట్ ఏం మాట్లాడారు? ఇద్దరు సీఎంలు కలుసుకున్నారు ఒకరోజు, అది కాన్ఫిడెన్షియల్ జరిగిపోయింది, ఏం జరగలేదు. మొన్న కూడా ఇద్దరు సీఎంలు కలిసారు, ఏం జరిగింది? ఇంప్లిమెంటేషన్ అయితే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. సో రిస్క్స్ కూడా పాజిటివ్స్ అని ఉన్నాయి, రిస్క్ కూడా అంతే. మనంత వంద కోట్లు అనేది పెరగదండి. నాకు తెలిసింది ఏంటంటే యాభై లక్షలు ఉన్న ఎకరం ఒక రెండు నెలల క్రితం ఎలక్షన్ కూడా డిక్లేర్ చేయగానే యాభై లక్షలు కోటి రూపాయలు చేస్తారు. చేశారు, ట్రాన్సాక్షన్ వల్ల అది వేరు, చేయడం వేరు, ట్రాన్సాక్షన్ అవ్వడం. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకో యాభై లక్షలు పెంచారు. తర్వాత ఎగ్జిట్ పోల్ తర్వాత ఇంకో యాభై లక్షలు పెంచారు. కేకే సర్వే మీరు విని ఉంటారు, టోటల్ యాక్యురేట్ ఫిగర్స్ వచ్చాయి.
అవునవును.
చంద్రబాబు సీఎంఐకి మళ్ళీ పెంచారు. అంటే ఒక నెలలో నాలుగు సార్లు పెంచితే మీరు కొంటారండి if you're buyer?
<laughs>
ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ ఆన్సర్ చెప్తున్నా. హైప్ అనేది సహజం అండి. ఇప్పుడు నా కొడుకు మంచోడని చెప్పడం తప్పే ఉంది?
అవును, ట్రూ. అండ్ హైదరాబాద్లో ఆల్మోస్ట్ హై రైజ్ అపార్ట్మెంట్స్లలో ఫ్లాట్స్ చాలా డెవలప్ అయిపోయి అమ్ముడు పోక ఖాళీగా ఉన్నాయి, ఈగలు దులుపుకుంటున్నారు అనే వార్తలు ఎంతవరకు నిజమంటారు? నిజమేనా?
ఫిఫ్టీ ఫిఫ్టీ బ్రిటానియా.
<laughs>
ఎందుకంటే కొంత ఇప్పుడు నేను చెప్తున్న కొన్ని ఛానల్స్ మీ మన మీడియాలోనే వంద ఛానల్స్ ఉన్నాయి తెలంగాణ, యాభై ఛానల్స్ అటు మాట్లాడతారు, యాభై ఛానల్స్ ఇటు. ఏది కరెక్ట్?
ఉమ్,
సో రెండు కరెక్టే.
ఉమ్,
ఆ కొన్ని ఏరియాలో స్టాక్ అయింది, కొన్ని ఏరియాలో లేవు.
ఉమ్,
స్టాక్ అయినా మీరు ఒక నేను ఎలా ఇవాల్యుయేట్ చేస్తానంటే, ఇప్పుడు మార్కెట్ ఏదైనా చెప్పనండి, నేను రియల్గా ఎస్ఆర్ ఆఫీస్లోకి వెళ్తాను నేను, సబ్ రిజిస్టార్ ఆఫీస్, అక్కడే కదా ట్రాన్సాక్షన్ జరిగేది. నేను మొన్న ఒక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి ఇక్కడ షాద్ నగర్ వెళ్ళాం. షాద్ నగర్ వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంది ఆఫీస్.
ఉమ్,
అది నిండిపోవాలి, రేట్లు పెరుగుతున్నాయి ఫస్ట్ నుండి.
అవును
బట్ అంతే జనాలు లేరు, ఏం చేస్తాం?
Yeah. నేను కూడా మొన్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి అటు ట్రావెల్ చేస్తున్నాను సార్. ఎన్ఎస్ఎల్ గ్రూప్లో భారీగా అసలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టేశారు. ఆఫర్స్ పెట్టి ఫ్లాట్స్కి ఫ్లెక్సీలు పెట్టారు. త్రూ అవుట్ హై ఉన్న ఆ లాలీపాప్స్ అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్లలో ఆ ఎన్ఎస్ఎల్ గ్రూప్ది మాత్రమే, అంటే I mean పేరు తీసుకోవడం right or wrong I don't know, మొత్తం ఖాళీగా ఉన్నాయి. Six thousand four ninety nine rupees per S F T అని సంథింగ్ అది ఆఫర్ ప్రైస్ అని చెప్పి. అలాంటి పెద్ద గ్రూప్స్కి కూడా ఇలాంటి పరిస్థితి వచ్చిందా హైదరాబాద్లో అనేది ఒక ఆశ్చర్యం.
మేడం, మీరు గవర్నమెంట్ కంపెనీలే అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు, ప్రైవేట్ కంపెనీలు చేసుకుంటే తప్ప. ఒకప్పుడు మీరు బ్యాంకులు అడ్వర్టైజ్ చేసేవారా?
లేదు.
లేదు కదా. ఇప్పుడు బ్యాంకులు, గవర్నమెంట్ కంపెనీలు అన్నీ రిజిస్టర్ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాయి.
Okay.
So depending on the situation you have to behave. So నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి మేడం, ఎక్కడ డిస్కౌంట్ ఉందో అక్కడ ప్రైస్ ఆలోచించండి బయ్యర్స్.
ఓకే.
డిస్కౌంట్ మీన్స్ పెట్టింది పేరు లూట్లో. డిస్కౌంట్ ముసుగులో మోసపోతున్న బయ్యర్స్ అని ఒక టైటిల్ పెట్టండి మీరు.
మీకు ఇందాక చెప్పాను ఫిఫ్టీ పర్సెంట్. నేను ఒక షాప్ పేరు తిని ఒక షాప్ టాకింగ్ మ్యారేజ్ అని twenty years back, twenty five years బ్యాక్లో ఒక షాప్కి వెళ్ళాం. డిస్కౌంట్స్ అన్నాడు. ఒక రెండు వేల చీరలు ఒక హీప్లో వేసారండి. రెండు చీర కాస్ట్ రెండు వేలు పెట్టారు.
హ్మ్.
చీర కాస్ట్ రెండు వేలు, అందులో ఐదు వేల చీరలు కూడా ఉన్నాయి.
హ్మ్.
రెండు వేల రూపాయల చీరలు ఉన్నాయి, ఐదు వందల రూపాయల చీరలు ఉన్నాయి, వెయ్యి రూపాయల చీరలు ఉన్నాయి. కానీ యాభై ఐదు వేల చీరలు పెట్టిన ఒక పది ఇరవై పెట్టారు. ఎంతమంది క్వాలిటీ డిజైన్ చూసి కొనుక్కుంటారు? క్వాలిటీ ఎలా చెక్ చేయాలో నైంటీ పర్సెంట్ ప్రజలకు తెలియదు. మీకు తెలుసా అసలు బట్టలు ఎలా క్వాలిటీ చెక్ చేస్తారు? మీరు చెప్పండి. మీకు నవ్వు నవ్వు బట్టలు మీరు కొనే ముందు ఏం చూస్తారు?
బట్ట యొక్క థిన్నెస్.
ఎలా చెప్తారు బాగుంది బాగోలేదని?
బిగ్ అంటే క్లాత్ యొక్క థిక్నెస్.
చాలా మంది డిజైన్ ఉన్నది కొనేస్తారు చాలా వరకు. చీరని బట్టను ఎలా చేయండి, గ్రిడ్ ఉంటుందండి దానికి. టెక్నికల్గా గ్రిడ్స్ ఉంటాయి. బట్టలు ఏవైతే అల్లుతారో గ్రిడ్స్ అయినా ఆ గ్రిడ్ తీసుకున్న తర్వాత నేను ఎలా కొంటే షర్ట్ తీసుకొని నలిపేస్తా బాగా. రింకిల్ ఫ్రీ అయితే బ్యాక్ వస్తుంది, రింకిల్ ఫ్రీ కాకపోతే బ్యాక్ రాదు. మెయిన్ టెస్ట్ లేడీస్ కూడా అట్లా రకరకాల టెస్టులు ఉంటాయి. అదేం చేశాడు, ఆ రెండు వేల రూపాయల చీరలు ఒక వంద పెట్టాడు, ఐదు వేల రూపాయల చీరలు ఒక పది పెట్టాడు, ఐదు వందల చీరలు ఒక ఎక్కువ పెట్టాడు. మనం ఎత్తుకుంటే ఎక్కువ ఏం దొరికితే పది తీస్తే ఎనిమిది అయితే ఐదు వందల చీరలు వస్తాయి కదా. సో ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఓకే.
బయర్కి నష్టం, సెల్లర్కి లాభం. అంటే ఐదు వందలు కూడా రెండు వేలకు అమ్ముతున్నాడు, ఐదు వేలు కూడా రెండు వేలు, బట్ క్వాంటిటీ is less. నాకు ఇంకోటి ఏం చెప్పంటే, చీరలు చూపించమంటే ఇది శ్రీదేవి కట్టుకుంది, అది జయప్రద కట్టుకుంది, అన్ని మీ షాపులు అన్ని వాడేసి ఉంటాయని అడిగా జస్ట్. సో నేను మీరు అడిగిన దానికి ఏంటంటే quality discount means is not able to sell. Cinema పేరు ఈ మధ్యలో ఒక జనవరికి ఒక మంచి సినిమా, పెద్ద స్టార్ సినిమా వచ్చింది, సూపర్ అడ్వర్టైజ్మెంట్, అట్టర్ ఫెయిల్యూర్ అయింది సినిమా. ఇక నేను know that cinema will fail. అందుకని కోట్లు ఒకటి అడ్వర్టైజ్మెంట్ బాగా భారీగా చేసి అన్ని హాళ్ళు కొనేసారు. ఎందుకంటే ఫస్ట్ వన్ వీక్లో జనాలకు తెలియదు కదా, న్యూస్ స్ప్రెడ్ అవ్వడానికి
టైం పడుతుంది.
సో అది కూడా. So where there is a discount you think twice. నేను అందరూ మోసం చేస్తాను అనట్లేదు, మెజారిటీ ఆఫ్ దెమ్ మోసం చేస్తారు.
రైట్.